Down, down, C M, down, down, C M, down, down.
Okay.
C M down, down, C M down, down, C M down, down, C M down, down, C M down, down. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్. రేవంత్ రెడ్డి గారు మొన్న తెలంగాణ అధినేత, తెలంగాణ పితామహుడు, తెలంగాణ గాంధీ అయినటువంటి చంద్రశేఖరరావు మీద అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ ఈరోజు తెలంగాణ చౌక్ వేములవాడలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ద్రోహి అయినటువంటి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఆయన ఒక సీఎం స్థాయి వ్యక్తి అయి ఉండి తెలంగాణ కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధన కోసం తన ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఈరోజు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి ప్రజలతో ఎన్నుకోబడి మంచి ముఖ్యమంత్రిగా దేశంలోనే తెలంగాణ అగ్రమ అగ్రగామిగా చేసినటువంటి కేసీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రేవంత్ రెడ్డిపై వెంటనే మేమందరం కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వారిపైన ఇష్టం ఉన్నట్టు రండా ముండా అనే మాటలు మాట్లాడుతుంది కాబట్టి తన స్థాయికి తగదు కాబట్టి వెంటనే అతనిపైన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, అలాగే ముందు ముందు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం కానీ తెలంగాణ మా టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా వెనకడుగు వేయరు, మిమ్మల్ని ఖచ్చితంగా ఉరితీసి కొడతారని చెప్పి తెలియజేస్తున్నాము.
అవి వారం తొమ్మిది కాలం తొమ్మిది నిమిషాలు.
మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం మేము ఊరుకునేది లేదని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ.